Hey ముస్లోడి bowling. Hit him out of the ground, man.
Mikey, stop it, man.
Hit him out.
Stop now. Right arm over, sir.
Hitler, Hitler, we want a sixer. Hitler, Hitler, we want a sixer.
My God, too much, sir.
Gautam, go get them.
Yeah, fantastic.
Sir, excellent.
That's okay, man. Eighty-nine.
Batting కూడా ఇలా చేయాలి sir. Come on, let's go. Come on.
Batting ముగిసింది. ఇరవై ఓవర్లలో ఎనభై తొమ్మిది పరుగులు చేశారు. Welcome back teachers team. గెలవాలంటే ఇరవై ఓవర్లలో తొంభై పరుగులు చేయాలి.
Out. Out.
Giri Gira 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 Gira.
Cinema class bunk కొట్టి సినిమాకి వెళ్తావా?
రేయ్ బౌన్సర్ ఏరా Ramesh, bouncer.
Next మీరే సార్.
నేనా? Guard.
Nisar in the box.
అమ్మా అదే జోక్.
హెల్మెట్ లేకపోతే హెడ్ పగిలిపోతుంది. Come on boys. Break his head, man.
సంపత్ బాగా ఆడుతున్నా మిగతా వాళ్ళు ఎవరూ ఆడలేకపోవడంతో rest of G H S ఎనిమిది వికెట్లు కోల్పోయింది.
Welcome to the party sir, come on.
Madhu గారు రండి కూర్చోండి.
అంత ఎంజాయ్ చేసే వాళ్ళు కూర్చుని ఎంజాయ్ చేయండి.
తెలుసు, చూడండి.
మళ్ళీ ఫోర్. ఏ హీరో మావాడిని అవుట్ చేయలేకపోతున్నారా? మేమే గెలుస్తాం.
ఈ ఫోర్ తో స్కోర్స్ ఈక్వల్ అయ్యాయి. రెస్ట్ ఆఫ్ జిహెచ్ఎస్ గెలవాలంటే ఇంకొక పరుగు చేస్తే చాలు.
ఓ ముసలాన్ని అవుట్ చేయలేరా? జావ్ డూ మరో.
అరే సిద్ధాంత్ ఆగరా.
గో చావండి.
What happened?
వెళ్ళిపోయాడు రా.
All right, huddle up.
ఇప్పుడు ఎలా రా?
Eighty-nine. One run in six balls. కొంచెం ఫీల్ టైట్ చేద్దాం. On your toes guys, let's go. Just stick to the basics. Ball wicket to wicket. Don't try to be too smart. Do it. Varun, come close. Everybody be alert. Come on, come on. Keep going. Just do the same thing.
Yes! Out! Yes!
Ladies and gentlemen, ఇంకొక పరుగు చేస్తే గెలుస్తారనగా నలభై ఆరు పరుగులు చేసిన సంపత్ కుమార్ ఆఖరి బాల్లో అవుట్ అవడంతో మ్యాచ్ టైగా ముగిసింది. రెండు టీంలు ఎనభై తొమ్మిది పరుగులే చేయగలిగాయి.
Good innings.
Well played Gautam.
Thank you sir.
Well played sir.
We congratulate both the teams for a wonderful show and we thank you all for coming here and making this event a success.
ఇంతకీ మన కోచ్ బ్యాటింగ్ చేసే బౌలరా లేకపోతే బౌలింగ్ చేసే బ్యాట్స్మెనా?
ఆల్రౌండర్ రా బాబు. గౌతమ్ గారు టాక్టిక్ పనిచేసింది కాబట్టి సరిపోయింది. లాగి పెట్టి మనల్ని గిటార్ డ్రమ్లు వాయించినట్టు వాయించాడు.
రేయ్, కోచింగ్ కూడా బాగానే చేస్తాడేమో, ట్రై చేద్దామా?
ఎరా చేద్దామా?
షడప్ యార్.
రేయ్ ఎక్కడికి వెళ్ళిపోయావు బే? అలా మధ్యలో వదిలేసి వెళ్ళిపోతే ఎలా రా?
మరి ఏం చేయమంటారా? ఒక్కడు ఒక్కడు కూడా ఆయన అవుట్ చేయలేపారు. తూ,
నువ్వు చేసిన పనికి రేపైనా థర్టీ రౌండ్స్ అంటే నా పని మొక్కల పులుసే.
పులుసు లేదు పచ్చడి లేదు, మ్యాచ్ మనం ఆడలేదు, it's a tie. ఆయన చెప్పినట్టు మనం అయినక్కర్లేదు, that's all.
Nice shot Siddhant. కానీ దీంతో పాటు కవర్ డ్రైవ్, స్క్వేర్ కట్ లాంటి కన్వెన్షనల్ క్రికెటింగ్ షాట్స్ కూడా నేర్చుకుంటే.
నేను ఇప్పటివరకు ఎవరి దగ్గర ఏది నేర్చుకోలేదు sir.
What's up Mikey?
నా గురించి మీరు ఏమంటారో నాకు తెలుసు సార్. రాశి అంటారు కదా, నాకు రాశిగా ఉండడం ఇష్టం. That's me.
Boys, come on.
Noel, Noel, bag లేకారే.
Noel
sir.
ఇవాళ నుంచి ఎవరి కిట్ వాళ్లే. Is that clear?
Siddhant, Princy కోపం వస్తున్నావురా, కోచింగ్కి వెళ్దాం.
అక్కర్లేదు బే, మ్యాచ్ టై కదా, వదిలే.
నేను ట్రై చేద్దామన్నావు కదరా.
అనుకున్నా అనుకుంటే నిన్న మధు సార్ ఎవరితో అంటుంటే విన్నాను, మన కోచ్ ఓల్డ్ స్టూడెంట్, పెద్ద తాగుబోతాడు, ఉద్యోగం లేకుండా ఏడుస్తుంటే ప్రిన్సి పిలిచి ఉద్యోగం ఇచ్చాడు.
మరి?
ప్రిన్సిని ఇంప్రెస్ చేయడానికేరా మనల్ని టార్చర్ పెడుతున్నాడు. మన మ్యాచ్లో బ్యాటింగ్ చేశాడు కదా, బిల్డప్ ఇచ్చాడు, అది కూడా ప్రిన్సిని కాకపట్టడానికేరా.
చెప్పాను కదా ఆయన వేస్ట్ అని. అంతకుముందు ప్రిన్సిపల్ ఒక కబడ్డీ కోచ్ తెచ్చి క్రికెట్ కోచ్ కంట కట్టాడు. ఈ కొత్త ప్రిన్సిపల్ ఏమో తాగుబోతుండే తెచ్చాడు.
మరేం చేద్దాం?
చూద్దాం ఎంతకాలం ఉంటాడు. ఈయన కూడా అందరు టీచర్ల టైపే, నేను షూర్గా చెప్తున్నా. ఎవ్వరు మనల్ని పట్టించుకోర్రా, ఎవడు గోలా ఆడదే, ఒక్కడు సరిగ్గా ఉండడు.
తీసుకోండి సార్.
సారీ. హాయ్.
నాకు కాఫీ ఇప్పించండి, క్షమించేస్తా.
Sure. Ashok, one coffee please.
Okay sir.
Table
Here
here? Sure.
సో నిన్నటి మ్యాచ్లో మీరు అంత మంచి ప్లేయర్ అని తెలియదు నాకు.
మరి ఆ రోజు ప్రిన్సిపల్ గారితో మంచి ప్లేయర్సే ఎంత బాగుంటారని ఎలా అన్నారు?
నిజమే చెప్పాను కదండి, ప్రూవ్ అయిందిగా.
Madam coffee.
Thanks.
Welcome.
Thanks.
But seriously భలే ఆడారు. కానీ మీరు కావాలని అవుట్ అయ్యి మ్యాచ్ టై చేశారు కదా. Don't worry don't worry, ఎవరికి చెప్పనులేండి.
ఇందులో పెద్ద సీక్రెట్ ఏమీ లేదండి. వాళ్ళు నా మాట వినాలంటే నేను వాళ్ళకన్నా బెటర్ ప్లేయర్ అని చూపిస్తూనే వాళ్ళకి నన్ను ఓడించే సత్తా ఉందని చూపించాలి. That's all. ఏంటలా చూస్తున్నారు?
అబే మీరు చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు కదా.
అన్ని విషయాల్లో కాదులేండి.
రియలీ? మీరు కాన్ఫిడెంట్గా ఉండని విషయం ఒకటి చెప్పండి.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ అందమైన ఆడవాళ్ళతో మాట్లాడటంలో నా కాన్ఫిడెన్స్ అంత ఉండదండి.
నాతో బాగానే మాట్లాడుతున్నారు కదండి. అంటే మనం
అంటే మీరు వేరులేండి.
వేరే అంటే?
వేరే అంటే I mean మీరు బాగుంటారు.
బతికించారు.
మీరు భలే మాట్లాడతారు కూడా.
నేను వంట కూడా భలే చేస్తాను. ఈ శనివారం మా ఇంటికి డిన్నర్కి వస్తే మా ఊరు వంట తినొచ్చు. బంగాళదుంప వేపుడు నుంచి బిర్యానీ వరకు ప్రామిస్ చేయగలను. ఏమంటారు?
అంటే నేను మన టీంని ఫైనలైజ్ చేయాలండి.
చేద్దాం. ఈ శనివారం డిన్నర్తో సెలెక్షన్ స్టార్ట్ చేస్తే మీ నెక్స్ట్ టైం డిన్నర్కి వచ్చేసరికి ఫైనలైజ్ చేసేయచ్చు. మీరు సిగ్గుపడితే ఇంకా బాగుంటారండి.
Guys, move move. Captain Gautam, Siddhant. ఇది టూ మచ్ అసలు. కొంచెం ఎదిరిచ్చాడని కెప్టెన్సీ తీసేస్తాడా?
అసలు ఏమనుకున్నాడు రాయన?
Last year vice captain Siddhant, మరి కెప్టెన్ గౌతమ్ ఎలా అవుతాడు?
ఈ కోచ్ ఏంటి మనతో గేమ్స్ ఆడుతున్నాడు? రే సిద్ధాంత్ వస్తున్నాడు రా.
ఓ మ్యాన్. ఒరే సిద్ధాంత్, నువ్వు కెప్టెన్ కాదురా.
నాకు అసలు టీంలో ప్లేస్ అవుతురా.
సిద్ధాంత్, వెయిట్.